నంద్యాల నుండి పుసులూరికి వెళ్తున్న ఆటో డ్రైవర్ మద్యం తాగి మద్యం మత్తులో కాంతినగర్ వద్ద బస్సులు తప్పించబోయి అదుపు తప్పి బోల్తా పడడంతో పలువురికి తీవ్ర గాయాలు. స్థానికులు వారిని ప్రభుత్వాసుపత్రికి తరలించారు. డ్రైవర్ ఉదయాన్నే అతిగా మద్యం తాగడంతో మద్యం మత్తులో ఆటోను అతివేగంగా నడుపుతూ బస్సులు తప్పించబోయి పొలంలోకి దూసుకుపోయి కొట్టడంతో ఆటోలో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు తీవ్ర గాయాలు కావడం జరిగింది. డ్రైవర్ మాట్లాడుతూ, అవును నేను మందు తాగాను, ఏమవుతుంది, గాయపడిన వారికి డబ్బులు ఇస్తానని మద్యం మత్తులో తూగుతూ తెలిపారు. స్థానికులు మాట్లాడుతూ, పుసులూరు గ్రామానికి చెందిన ఆటో మా ఊరికి వెళ్తుంటే ఆటో ఎక్కడ జరిగిందని ఆటో డ్రైవర్ మద్యం ఎక్కువ తాగడంతో ఎంత చెప్పినా కూడా వినకుండా అతి వేగంగా నడపడంతో ప్రమాదం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీస్ అధికారులు మాత్రం ప్రమాదాలు జరిగినప్పుడే తనిఖీలు చేస్తారు తప్ప తర్వాత పట్టించుకునే నాదుడే కరువయ్యారు. పోలీస్ అధికారులు ఇటువంటి వారిపై చర్యలు తీసుకుంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని స్థానికులు తెలిపారు.
వస్తున్నాం, నేను ఆటోకి వస్తుంటే బోల పడగొట్టినాడు. మేము పుసులూరు పోతున్నాం, ఆటో పుసులూరు.
నంద్యాల నుంచి పోతారు, అలా బస్సు వచ్చింది, బస్సు కొట్టినాడు.
ఆటో బోల్తా పడింది నైనా. ఆటో తాగినాడు నైనా, తాగినాడు. నువ్వు ఎక్కించుకున్నాడన్నా, మేము ఎక్కుతామంటే ఎక్కించుకున్నాడు. బొమ్మల నుంచి పుసులూరు పోతున్నాం. పుసులూరుకి ఇంటికి పోతున్నాము.
పోతుంటే కదా ఎక్కినాం.
చేపలమ్మనికి వచ్చినాం నైనా, చేపలమ్మనికి వచ్చినాం.
ఇట్లా తిరిగింది, ఇటువైపు బండి ఇట్లా తిరిగింది.
ఏమోనైనా.
మాది పుసులూరులే. ఎర్రగొండ నాగయ్య, ఎర్రగొండ నాగయ్య. మేము నంద్యాలకు పోయొచ్చాము, ఆమె వచ్చింది, ఎక్కించుకున్నాం మా ఊరోళ్ళని. అది ఏదో పొరపాటు జరిగింది, అది ఏదో జరిగింది. మేమైతే తాగినాం, మేమైతే తాగినాం, నాదేం తప్పేం లేదు. ఏదంటే జరిగింది, వానికైతే నేను డబ్బులు కట్టియాల, అంతే.
బస్సు స్కూల్ బస్సు పోతానే అన్న, ఈయన వస్తాడు ఇట్లా నంద్యాల నుంచి పోతున్నాడు. ఇంకా పోతా ఉంటే ఆడ బస్సు కొట్టినాడు, ఆటో వెనక్కి తిరిగి రివర్స్ తిరిగి పడింది బండి. ఇంకా మేము అలా వచ్చి ఎత్తినాం అంతే. ఉన్నాడు, తాగి ఉన్నాడు, క్వార్టర్ ఉంది.